అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కథల తాతయ్య గారు రచించిన కుక్క ముక్కు చల్లగా ఉంటుంది ఎందుకో తెలుసా అనే కథను విందాం. ఈ కథ జూన్ రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. చాలా కాలం క్రిందట ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతను పరమ లోభి, కఠినాత్ముడు. అతని పిల్లలు ఒక కుక్కను తెచ్చి మక్కువతో పెంచుకుంటూ వచ్చారు. ఈ పని రైతుకు ఎంత మాత్రం ఇష్టం లేకపోయింది. కానీ జాలిగుండె గల అతని భార్య మటుకు విశ్వాసం గల ఆ కుక్కను ప్రాణప్రదంగా చూసుకునేది. ఒకప్పుడు ఆ ఊరిలో భయంకరమైన అంటువ్యాధి ప్రవేశించింది. అది త్వరలోనే గ్రామమంతా వ్యాపించి అనేక మంది చనిపోసాగారు. గ్రామస్తులు ఈ పరిస్థితిని చూసి మరొక ఊరు చేరుకుని ప్రాణాలు నిలబెట్టుకోవడమే గత్యంతరమని నిశ్చయించారు. ఆ ఊరు నుంచి కదిలిపోవాలంటే రెండు మూడు రోజుల పడవ ప్రయాణం చేయాలి. గ్రామస్తులతో పాటు పడవలో రైతు కుటుంబం కూడా బయలుదేరారు. అతని పిల్లలు, భార్య తమకు ప్రాణ సమానమైన కుక్కను కూడా పడవ ఎక్కించబోయారు. జనానికే చోటు చాలక ఇబ్బంది పడుతూ ఉంటే కుక్క కూడా ఎందుకు అంటూ రైతు విసుక్కున్నాడు. కానీ అతని భార్య అయితే దానినే కాదు నన్ను వదిలేయండి అని విరక్తిగా అనేసరికి తప్పదురా భగవంతుడా అనుకుని సమ్మతించాడు రైతు. రాత్రి కాగానే ప్రయాణికులందరూ సర్దుకుని పడుకున్నారు. కుక్క మాత్రం సహజ సిద్ధమైన విశ్వాస గుణంతో పడవను నలుమూలలా పరీక్షిస్తూ కాపలా కాస్తూనే ఉంది. అది అలా కాపలా కాస్తుండగా ఒకచోట పడవలోకి నీళ్లు వస్తున్నట్టు కనిపించింది. ఈ నీళ్లు ఎందుకు వస్తున్నాయో అని కుక్కకు కంగారు పుట్టి పడవంతా కలయి తిరిగి చూడగా ఒకచోట ఒక చిన్న రంధ్రంలో నుంచి పడవలోకి నీళ్లు రావడం కనిపించింది. జనమంతా పాపం నిశ్చింతగా నిద్రిస్తున్నారు. ఈ రంధ్రంలో నుంచి నీరు వస్తున్న సంగతి ఒక్కరికి తెలియకపోయే. ఇలానే ఊరుకున్నట్లయితే మరొక గంట సేపటిలో నీరు జోరుగా ప్రవహించి పడవ గంగార్పణమైపోవడానికి సందేహం లేదు. ఏమి చేసేది, ఇన్ని ప్రాణాలు ఎలా నిలుస్తాయి అంటూ కుక్క అనేక విధాలుగా మథనపడగా దానికి మెరుపులా ఒక చక్కని ఆలోచన తట్టింది. తక్షణమే అది తన గతి ఏమవుతుందో అనే తలంపే లేకుండా దాని ముక్కును ఆ చిన్న రంధ్రంలో పెట్టి లోనికి నీరు రాకుండా అడ్డుకున్నది. అది ముక్కు అవతలకు తీసిందంటే బిలబిలా నీరు వచ్చిపడి పడవకు ప్రమాదం కలుగుతుందన్నమాట. ఆ సంగతి ఎరిగిన ఆ కుక్క ప్రయాణికులను కాపాడడం కోసం ముక్కు రంధ్రంలోనే ఉంచి రాత్రల్లా నిలబడే ఉంది. తెల్లవారగానే పడవ పెద్ద వచ్చి కుక్క కదలకపోవడానికి గల కారణం గ్రహించి దాని తెలివితేటలకు విశ్వాసానికి ఆశ్చర్యపోయాడు. పడవలోని వారందరూ తమను రక్షించిన ఆ కుక్కను ఎంతో మెచ్చుకున్నారు. దాని యజమాని అయిన రైతు కూడా తన ఉపేక్షకు సిగ్గుపడి పశ్చాత్తాపం చెందాడు. మరికొద్ది రోజులకే ఆ గ్రామంలో పరిస్థితులు చక్కబడగా రైతు కుటుంబం తిరిగి వచ్చింది. అప్పటి నుంచి ఆ రైతు తక్కిన కుటుంబంతో పాటు కుక్కను కూడా ఎంతో ప్రేమతో చూసుకోసాగాడు. ఒక రాత్రల్లా నీటిలో తడిసి ఉండటం వల్ల చేత ఆనాటి నుంచి కుక్క ముక్కు చల్లగా ఉంటున్నదని చెప్పుకుంటున్నారు.
దండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.